జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూటమి అభ్యర్థులు గెలుపు కోసం కృషి చేస్తామని ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ అన్నారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం పడమటి కంబంపాడు గ్రామంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల నూతన అధ్యక్షుడిగా ఉదయగిరి రవిని నియమించడం జరిగిందన్నారు. జనసైనికులతో కలిసి కూటమి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి గెలుపు కోసం గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తామని ఉదయగిరి రవి తెలిపారు. ఈ కార్యక్రమంలో జేపీ రాయల్, భరత్, భానుకిరణ్, వంశీ, రాకేష్, అనిల్, వేణు, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉదయగిరి రవి గారిని నియమించడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో మా కూటమి ఉమ్మడి అభ్యర్థులైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆనం రామనాయుడు గారి గెలుపు కోసం, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం రవి ఆధ్వర్యంలో ఈ అనంతసాగరం మండలంలో జనసేన పార్టీ చాలా బలంగా పనిచేస్తుంది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జనసేనాని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికులకి అందరికీ ఒక పిలుపు పిలుపునిచ్చారు. అదేంటంటే మీ మీ ప్రాంతాల్లో కూటమి అభ్యర్థులుగా పోటీ చేస్తున్న వ్యక్తులు తెలుగుదేశం పార్టీ వారు కావచ్చు, లేదా భారతీయ జనతా పార్టీ వారు కావచ్చు, వారు ఎవరైనప్పటికీ ఆ ప్రాంతంలో జనసేన పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తే ఏ విధంగా మనం పనిచేస్తామో అంతకు రెట్టించిన ఉత్సాహంతో కూటమి అభ్యర్థులు గెలుపు కోసం పనిచేయవలసిందిగా జన సైనికులకు అందరికీ ఆదేశాలు ఇచ్చారు. మా జనసేనాని ఆదేశాల మేరకు ఇక్కడ ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా మా జనసేన పార్టీ చాలా బలంగా కూటమి అభ్యర్థుల గెలుపు కోసం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై జనసేన.
జన సైనికులకి, అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గారైన నలిశెట్టి శ్రీధర్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా నాకు అనంతసాగరం మండల ఇన్ఛార్జి బాధ్యతలుగా అప్పగించిన శ్రీధరన్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఇంత పెద్ద బాధ్యతలు ఈ కూటమిలో ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఈ కూటమిని గెలుపు కోసం నా వంతు కృషి చేస్తూ అనంతసాగరం మండలం జన సైనికులతో ముందుకు తీసుకెళ్తానని, ప్రతి ఒక్కరిని జన సైనికులను కలుపుకొని ముందుకు తీసుకెళ్లి కూటమి అభ్యర్థి ఆనం రామరెడ్డి గారి విజయానికి తోడ్పాటుగా ఉంటామని.